ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదండి, పూల జడ పార్ట్ 2 చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే పేపర్ అయితే కొట్టుకోవాలండి. ఎందుకంటే ఎక్కడన్నా కొంచెం ఎక్స్ట్రా ఏమన్నా వస్తే ముక్కలు కానీ అలాంటివి పోవటానికని మనం అయితే పేపర్ అయితే కొట్టాము ఒకసారి. ఆ తర్వాత చిన్న సన్న బ్రష్తో ఆ డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా చక్కగా రిమూవ్ చేసుకున్న తర్వాత గోల్డ్ కలర్ పెయింట్ అనేది ఫస్ట్ కోటింగ్గా వేసానండి. ఇది పెయింట్ వేసేటప్పుడు మాత్రం కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంటుంది, ఎందుకంటే మీకు బోర్ కొట్టకుండా ఉండాలి కాబట్టి నేనేం చేశానంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి మీకు పెయింట్ ఎలా వేస్తున్నానని చూపించాను. కానీ పెయింట్ వేయటానికి గంట సమయం అయితే పట్టిందండి. అంటే ఇవి వచ్చేసరికి సన్న సన్న కోణాలు కదండి, చూసుకుంటూ వేయాలి, సైడ్లు వేసుకోవాలి, నాలుగు వైపులా వేసుకోవాలి కాబట్టి కొంచెం 1 అవర్ అయితే పట్టిందండి. మీరు నేనైతే ఫస్ట్ కోటింగ్ వేస్తున్నాను, అలా 3 కోటింగ్లు అయితే వేసానండి. అంతవరకు పెయింట్ అయితే 2 కోటింగ్లు అయితే సరిపోయేవి, కానీ కొత్త పెయింట్ కదండి, రెండు రెండు వేసాను అయినా చాలలేదు, 3 వేస్తే కానీ ఆ షైన్ అయితే రాలేదు. ఆ తర్వాత చూసారా ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అంటే మీకు బోర్ కొట్టకుండా నిదానంగా ఉంది కాబట్టి వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి పెడుతున్నాను మీకు చూడండి. పెయింట్ అయితే పూర్తిగా వేసేసానండి. ఒక రోజల్లా ఆరబెట్టేశాను. అసలు మన చేతి అంటుకుంటే లైట్గా కూడా పెయింట్ అవ్వకుండా ఉండేటట్లు చూసుకోవాలి ముందు. తర్వాత దీంట్లో ఒక మైనస్ ఏంటంటేనండి, ఇప్పుడు ఈ పెయింట్ అనేది ఎప్పుడైతే ముందే వేసుకోవాలి, తర్వాత వెనక వైపు క్లాత్ పెట్టిన తర్వాత వేస్తే మాత్రం మళ్ళీ గోల్డ్ దాని మీద అంటుకుపోతుంది. కాబట్టి పెయింట్ ఎప్పుడు వేసినా సరే ముందుగా అయితే వేసేసుకోవాలండి. వీటికి మాత్రం అంటే కాళ్ళు చేతులు అంటారా, ఇప్పుడు అంతా అయిపోయినాక కూడా చేసుకోవచ్చు, క్లాత్కి అవ్వదు కాబట్టి. ఇక్కడ మాత్రం ముందే వేసుకోవాలండి, తర్వాత వేస్తే మాత్రం క్లాత్కి అంటుకుపోతుంది. అంటే నేను అంతకుముందు ఒకటి తయారు చేశాను కదండి, అప్పుడు చూశాను నేను అలా తర్వాత వేస్తే దానికి గోల్డ్ అనేది మనం తెలియకుండానే దానికి క్లాత్కి అయితే అంటుకుపోతుంది వేసేటప్పుడు. అందుకని అదొకటి గుర్తుపెట్టుకోండి చేసేటప్పుడు. తర్వాత ఇది కొంచెం చూసారా పెయింట్ వేస్తున్నాను, రెండో కోటింగ్ అండి. ఫస్ట్ కోటింగ్ లైట్గా ఉంటుంది, సెకండ్ కోటింగ్ మాత్రం నిండుగా ఉంటుంది, చూసుకోండి, చూసుకుంటూ వేయాలి. ఇంకో థర్డ్ కోటింగ్ వేసా కాబట్టి ఇంకా షైన్ వస్తుంది. అంటే ఇంకా బ్లాక్ అనేది అసలు లైట్గా కూడా కనపడదు థర్డ్ కోటింగ్ వేసుకుంటే. సెకండ్ కోటింగ్ వేసినా కూడా కనపడుతుంది కానీ కొంచెం లైట్గా కనపడుతూ ఉంటుంది. ఈ విధంగా అయితే పెయింట్ వేసేసుకోండి చక్కగా. ఆ తర్వాత ఇది ఫ్యాన్ కింద పెట్టినా పర్వాలేదు, నైట్ వేసుకుంటే ఇదేదో బాగుంటుందండి. ఎప్పుడైనా సరే పెయింట్ మీరు వేసేటప్పుడు సాయంత్రం 6-7 అలా వేసుకుని తర్వాత రోజు ఉదయానికి చూస్తే చక్కగా పెయింట్ అంటుకోకుండా ఉంటుంది, ఆరిపోతుంది. ఆ తర్వాత వెనక వైపు తిప్పి ఈ విధంగా అయితే మొత్తం పేపర్లు వెనకాల మనం పెట్టాం కదండి, అట్లా వైట్ కలర్లో కనపడుతుంది. మనం వెనక పెయింట్ వేయకపోయినా పర్వాలేదండి, ముందు మాత్రం వేసాం కాబట్టి. ఆ తర్వాత ఆ విధంగా అయితే మడత పెట్టుకోవాలండి. ఎక్కడైతే కొంచెం టైట్గా ఉందో అక్కడ లూజ్ చేసుకుంటూ చేసుకోవటమేనండి. ఆ తర్వాతే మనకి సన్న పేపర్ ముక్క కూడా అంటుకోకూడదు వెనక వైపు, అలా చూసుకుని అయితే తీయాలి. ఆ తర్వాత ఇది ఫాల్ అంటారు చూడండి, ఫాల్స్ చీరకి వేస్తూ ఉంటారు చూడండి, ఆ ఫాల్ అయితే తీసుకున్నాను. ఫాల్ తీసుకుని ఈ విధంగా అయితే 2 లేయర్గా వేసి కట్ చేశానండి. మీరు కావాలంటే ఒక లేయర్ వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే డబల్ లేయర్ వేసాను. ఇక్కడ చూడండి, ఆ బ్లాక్ వేసిన తర్వాత ఈ గోల్డ్ పెట్టగానే నిజమైన బంగారపు రంగుతో చేసిన పూల జడల్లేనే ఉంది కదండి, ఎంత నీట్గా ఉందో. తర్వాత ఈ విధంగా అయితే మనం క్రాస్గా పెట్టుకోవాలి. పైన అప్పుడు నాగపాముకి ఎలా ఉంటుంది, పైనేమో లావుగా ఉంటుంది, కిందకు వచ్చేసరికి సన్నం వస్తుంది. అదేవిధంగా మనం ఈ జాకెట్ ముక్కనైతే కుట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. అంటే మీరు మెషిన్ ఉంటే మెషిన్ మీద కుట్టుకోవచ్చు, కానీ ఈ విధంగా అయితే సింపుల్గా చేసేయచ్చండి. చూస్తున్నారు కదా, సన్నగా మడత పెట్టి కుట్టేస్తున్నాను. అంటే ఇదైతే లూజ్ కుట్లు అయితే వేస్తున్నాను, మామూలుగా అయితే మీరు దగ్గర దగ్గర కుట్లు అయితే వేసుకోవచ్చు, సరిపోతుంది. తర్వాత ఒక బార్ అయిపోయింది. నెక్స్ట్ బార్ కూడా చూసుకుంటున్నాను చూడండి. అంటే ఎక్కువ కనపడకుండా ఉండాలండి. అంటే మనకి పూల జడ ఏంటంటే నిలబడటం కోసమే ప్రస్తుతానికి వేస్తున్నాం బ్లాక్, కానీ అది కూడా అవసరం లేదు మీకు. చూస్తున్నారు కదా, లైట్గా పెట్టాను చూసుకుంటూ ఆ విధంగా లైట్గా కనపచ్చే విధంగా బ్లాక్ గోల్డ్ మీద లైట్ లైట్గా కనపడే విధంగా అయితే వేసుకోవాలి. అప్పుడైతే నీట్గా ఉంటుంది మీకు అల్లేటప్పుడు. చూస్తున్నారు కదా, ఆ తర్వాత చక్కగా సూతి దారం తీసుకుని బ్లాక్ కలరే వాడాలండి. చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే టాకాలు వేసుకుంటూ రావాలండి. ఎక్కడైతే మనం దారం పెట్టామో దారానికి టాకా వేయాలి. ఈ టాకా వేయటం వల్ల పూల జడ అనేది ఆ బ్లాక్ కలర్కి అదంటే కుట్టినట్టు అయిపోతుంది కాబట్టి మనకి నీట్గా ఉంటుంది, ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా అయితే కుట్టుకుంటూ ఉండటమేనండి. మొత్తం కూడా చివరి వరకు కుట్టుకుంటూ రావాలి. కుట్టుకొచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది. చూడండి, ఇటు ఎక్కడెక్కడ వేస్తున్నాను చూడండి టాకాలు. ఎక్కడైతే మనం దారాలు అయితే వాడాము చూడండి, మగ్గం వర్క్ దారం ఆ సైజులోనే వాడాము, అక్కడే వేసాము. తర్వాత కుప్పులు కూడా పెట్టానండి. కుప్పులు అయితే బయట రెడీమేడ్ తెచ్చాను. మామూలుగా అయితే M-seal తో తయారు చేసుకోవచ్చు మనం కూడా, కానీ అది మనకి అంత రాదండి. నేను అంతకుముందు ఉన్నా కదండి, చూసే ఉంటారు, అంతగా అనిపించలేదు. అందుకని సరేలే ఈ వాడు చూద్దామని చెప్పి తెచ్చాను. ఇవి అయితే బాగున్నాయి, నేను మీకు చూపిస్తాను అవి కూడా. ఫస్ట్లో వీడియో ఈ దీంట్లోనే ఫస్ట్ చూపించాను చేసేటప్పుడు.
తెచ్చాను ఇలా అని ఆ విధంగా అయితే తెచ్చాను. ఈ విధంగా అయితే పూల జడ అయితే కుడుతూ ఉన్నాను. ఇక్కడ చాలా మోడల్స్ ఉంటాయండి తిరుమలలో. అమ్మవారికి చాలా మోడల్లో వేస్తూ ఉంటారు. ఇది ఒక మోడల్ అండి. అంటే రకరకాలవి అమ్మవారికి ఉంటాయి, గోల్డ్ కలర్వి. ఆ అందం చాలా బాగుంటుందండి అమ్మవారికి. ఇలాంటిది ఒకటి అలంకరించిన చాలా బాగుంటుంది. ఈరోజు వీడియోలో మీకు ఒకటి చెప్దాం అనుకున్నానండి. ఈరోజు పూరి జగన్నాథ స్వామి వారి ఆలయంలో రత్న భండార్ అనే రత్నాలు ఉండే గదిని ఈరోజు తెరవబోతున్నారంటండి. టీవీలో ఉదయం నుండి అదే చూపిస్తున్నారు. 6:30 7 లోపు తీస్తారు అని అంటున్నారు. ఏమేమి ఉంటాయి ఏంటని. అది 40 ఏళ్ళ సంవత్సరాల నుండి కూడా అది క్లోజ్లోనే ఉందంటండి. ఈరోజు ఆ ఓపెన్ చేస్తున్నారంట పూరిలో. ఇప్పుడు స్వామివారు గుండీచా మందిరంలో ఉన్నారు కదండి, మెయిన్ ఆలయంలో ఈరోజు ఆ గదిని తెరవబోతున్నారండి. అక్కడ అంటే వెనక పూర్వీకులు అక్కడ నాగబంధం ఉందని అన్నారంట. ఎలా తీస్తారేమో చూడాలండి. మీరు కూడా విన్నారా అండి తీసేటప్పుడు తీస్తున్నారని మీకు వినే ఉంటారు మీరు కూడా. అయితే ఈరోజు అది ఓపెన్ అవుతుందంటండి. ఏమేమి ఉన్నాయో ఏంటో అనేది ఇవాళ చూస్తారంట. మరి మనకి టీవీకి ఇస్తారో లేదో తెలియదు కానీ ఈరోజు అయితే అవి ఓపెన్ చేస్తున్నారంటండి. ఈ విధంగా అయితే పూల జడను కుప్పులు కూడా వేసేసాను చూడండి. సన్న కుప్పులేనండి, అంటే చిన్న చిన్నవి మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. ఒకటి 20 రూపాయలు ఏమో పడినాయి అంటండి. ఒకటి 20 రూపాయలు. అంటే ఇది ఒక కుప్పు, ఇంకో కుప్పు, 2 కుప్పులు ఉంటాయి కదా, ఇక్కడ 3 ఉన్నాయి కదా, 3 పైన ఇంకోటి ఉండిద్ది. అదైతే నేను తీసేసి ఈ విధంగా అయితే వేసాను మీకు చూపిద్దామని. ముఖ్యంగా ఈ 3 కుప్పులతో వేసానండి. ఎలా ఉందండి చెప్పండి, బాగుందా? ఈ విధంగా అయితే మనం కుట్టుకోవాలండి. మొత్తం కూడా దారాలతోనేనండి, దారము సూదితోనే కుట్టుకుంటూ ఉండటమేనండి. ఇక్కడ నుండి చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్, మీకు అర్థమవుతుందని భావిస్తున్నాను. ఈ విధంగా అయితే 2 పూల జడలు రెడీ అయిపోయినాయి. మీకైతే నచ్చినాయి అండి. మీరు చాలామంది అడిగారు కదా, వారి కోసం అనేది నేను ఈ పూల జడ అయితే రెడీ చేశానండి. చేసి మీ అందరికి కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియో తీయడం అనేది జరిగిందండి. మీకైతే ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారా వెనక వైపు 2 దారాలు ఉన్నాయి కదండి, ఆ 2 దారాలు కలిపి థ్రెడ్ అయితే వేసుకోవాలంటే 2 ముళ్ళు కలిపేసుకుని వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇంత చేసాం కదండి, పైన మరి కట్టుకోవటానికి ఎలా అని డౌట్ రావచ్చు, అది కూడా చూపిస్తాను. ముందుగా అయితే కింద కొంచెం ఎక్స్ట్రా ఉంది చూడండి, అక్కడ షేప్ వచ్చేలాగా మిషన్ కత్తెర ఉంటే చాలా మంచిదండి, చక్కగా నీట్గా కట్ అవుతూ ఉంటుంది. పైన కూడా అదే షేప్లో కట్ చేసేసుకోవాలి, అంతే, సింపుల్ అయిపోయింది. తర్వాత ఇందాకలా కుప్పులకి బ్లాక్ కలర్ది కొంచెం మిగిలింది. మిగిలితే ఏం చేశాను, ఈ విధంగా అయితే కుట్టి వేస్తున్నాను. ఏంటంటే కుట్టేయటం వల్ల ఏంటంటే మనం విగ్రహాలకి కట్టుకోవటానికి 2 తాళ్ళు కావాలి కాబట్టి ఆ తాళ్ళు కింద పనికొస్తే అలా బ్లాక్ కలర్లో ఉన్నాయనుకోండి జుట్టల్లే ఉంటుంది కాబట్టి నేనైతే బ్లాక్ కలర్ అయితే వేశాను. మీరు ఏదే కలర్ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే రెడీ అయిపోయిందండి పూల జడ. మీకైతే నచ్చిందండి పూల జడ. ఈజీగానే నేర్చుకోవచ్చు, మీరు కూడా నేర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలు అందిస్తూ ఉంటానండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.